వరంగల్ ఎనుముల వ్యవసాయ మార్కెట్ యార్డ్ ఏ జిల్లాకు కేటాయించిన బ్యాలెట్ యూనిట్లు మొదటి దశ తనిఖీ ప్రక్రియ గురువారం రెండో రోజు కొనసాగింది. ఈ తనిఖీ ప్రక్రియ హన్మకొండ జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ సిక్తా పట్నాయక్ పరిశీలించారు. బ్యాలెట్ యూనిట్ల తనిఖీ ప్రక్రియకు సంబంధించిన వివరాలను జిల్లా అదనపు కలెక్టర్ వెంకటరెడ్డి, ఇతర అధికారులు కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. కాగా బ్యాలెట్ యూనిట్లు మొదటి దశ తనిఖీ ప్రక్రియ గురువారం సాయంత్రం ముగిసింది. అదేవిధంగా ఎలక్షన్ పిటిషన్ వేసిన రెండు వందల నలభై ఐదు బ్యాలెట్ యూనిట్లను సీఈఓ ఆదేశాల మేరకు ఈ నెల నాలుగో తేదీన ఉదయం తొమ్మిది గంటలకు గుర్తింపు పొందిన వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, పిటిషనర్ల సమక్షంలో గోదాం ఓపెన్ చేసిన అనంతరం మొదటి దశ తనిఖీ ప్రక్రియ ముగిసిన తర్వాత బ్యాలెట్ యూనిట్లను మొదటి సప్లిమెంటరీ ర్యాండమైజేషన్ చేసి నియోజకవర్గాలకు కేటాయించనున్నట్లు అధికారులు తెలిపారు.
లాస్ట్ ఎండింగ్కు వీడు ఉన్నాడు.
వీళ్ళు వస్తారు. వీళ్ళు వచ్చినా కూడా మనం వన్ ఫార్టీ పర్సెంట్ ఉంది మనకి ఇష్యూ కాదు.
అది పెట్టుకుంటారా?
మనం
ఆర్టీఓస్ మీకు ఎన్మామ్లో ఇన్స్పెక్షన్ ఏమేమి చేస్తారు?